JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులు నమస్కారం. ఈ వార్తలు చదువుతుంది లింగయ్య సుంచు. తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు సుల్తాన్ యాదగిరి అన్నారు. తెలంగాణ ఉద్యమకారులంతా జేఏసీగా ఏర్పడి సంఘాన్ని ఏర్పాటు చేశారు. గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద రాష్ట్ర అధ్యక్షులు సుల్తాన్ యాదగిరి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ ఉద్యమ అమరవీరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తాన్ యాదగిరి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన అన్నారు. తెలంగాణ ఉద్యమ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్తుల సోమయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలని, లేదంటే గత ముఖ్యమంత్రికి పట్టిన గతే పడుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకృద్దీన్, రాజేంద్ర ప్రసాద్, శిరీష, భాగ్యమ్మ, మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.
మేము టీయూజేఏసీ రాష్ట్ర కమిటీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటామని, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి పునాది వేసిన ఉద్యమ విలువల పరిరక్షణే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తాము. టీయూజేఏసీని గ్రామ స్థాయికి తీసుకెళ్లి ఉద్యమకారులను చైతన్యపరిచి తెలంగాణ అమరవీరుల ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఉద్యమకారుల ఆకాంక్షల హక్కుల సాధన దిశగా ముందుకు సాగుతామని, ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించే వరకు నిర్విరామంగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ!
ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ టీయూజేఏసీ రాష్ట్ర కమిటీని పునర్నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ పునర్నిర్మాణ కార్యక్రమంలో ఈ రోజున ప్రమాణ స్వీకారం అసెంబ్లీ ఎదుర్కొన్నటువంటి యొక్క గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద ఈ యొక్క ప్రమాణ స్వీకార ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం.
అమ్మ వెనక మాట్లాడకండి.
ఏమంటున్నామంటే గత పన్నెండు నెలలుగా టీయూజేఏసీ కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి.
తెలంగాణ ఉద్యమకారులకు సమస్యలు పరిష్కరించాలి. రెండు వందల యాభై గజాల స్థలం మీరు ఇస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇంతవరకు కూడా ఏమీ అమలు చేయలేదు. అదేవిధంగా మేము ఒక ముప్పై వేలు పెన్షన్ ఇవ్వమని అంటున్నాము. ఆ రెండు వందల యాభై గజాలలో నాలుగు గదుల ఇల్లు కట్టించి నిర్మి నిర్మించి ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇరవై ఐదు లక్షల సామాన్య బీమా, యాక్సిడెంటల్ బీమా ఇవ్వాలని చెప్తా ఉన్నాము. అమరుల పేరు మీద ఒక వంద ఎకరాలలో స్మృతి అమరుల స్మృతి వనము ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాము. ఇట్లాంటి డిమాండ్ల మీద మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం, గత ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము ఉద్యమకారుల గురించి ఆలోచన చేయలేదు, ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు, ఉద్యమకారుల ఊసెత్తలేదు, అమరుల కుటుంబాల గురించి పట్టించుకోలేదు, కళాకారుల గురించి పట్టించుకోలేదు. కనీసం మీరైనా, కాంగ్రెస్ పార్టీ అయినా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైనా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమైనా ఇప్పటికైనా మీరు కదిలి మా యొక్క ఉద్యమకారుల కోసం మీరు ఆలోచన చేస్తే రాబోయేటువంటి యొక్క మున్సిపల్ ఎన్నికలలో, అట్లనే పంచాయతీ ఎన్నికలలో పెద్ద ఎత్తున మా ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా మీ ఎట్ట ఉండి మీ యొక్క అభ్యర్థులను, ముఖ్యంగా కాంగ్రెస్ అభ్యర్థులను అదే అధిక మెజారిటీతో గెలిపిస్తారని మేము కోరుతా ఉన్నాం. మేమందరం కూడా చెప్తా ఉన్నాం, మా సమస్యలు పరిష్కారం చేయండి, మా సమస్యల పరిష్కారం అన్ని కాకపోయినా కొన్ని అయినా పరిష్కారం చేయండి, అవకాశం ఉన్నది. ఆర్థికంగా మరి యొక్క భారం పడినటువంటి యొక్క సమస్యలు, డిమాండ్లు కూడా ఉన్నాయి. ఆర్థికంగా భారంగా కూడా పడది, అటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. అవి అవన్నీ కనీసం పరిష్కారం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీరు ఈ యొక్క ఈ డిమాండ్ని పరిష్కారం చేస్తే కాంగ్రెస్ పార్టీ మొన్న వన్ పాయింట్ సెవెన్ ఓట్లతో గెలిచింది, అంతకంటే పెద్ద మెజార్టీ ఏం కాదు. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చిందంటే ఉద్యమకారులు కూడా రెండు వేల ఇరవై మూడులో అనేక మంది ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో టీయూజేఏసీ నాయకులు, టీయూజేఏసీ యొక్క నాయకత్వంలో మరి పనిచేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మీరు ఆ పోయిన ప్రభుత్వం లాగా చేయకుండా వాళ్ళ వాళ్ళ ప్రభు ఉద్యమకారుల గురించి పట్టించుకోకుండా మీరు కూడా పట్టించుకోకుండా ఉంటే మరి ఇబ్బంది అవుతుంది. చాలా మీరు తల ఎత్తుకొని తిరిగేటువంటి పరిస్థితి ఉండదు, గెలిచే పరిస్థితి కూడా ఉండదు. అనేక చోట్ల మరి కాంగ్రెస్ అభ్యర్థులు ఓడిపోయే పరిస్థితి ఉంటది. కాబట్టి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఆ న్యాయమైన డిమాండ్ అని మీరు పరిష్కరించి ఉద్యమకారులకు ఊరట కల్పించాలని కోరుతాము.
మేడం.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరిగింది. ఈ కమిటీ దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి త్యాగాలు చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి అమరవీరుల తల్లిదండ్రుల కోసం, ఉద్యమకారుల కోసం, వాళ్ళ హక్కుల కోసం ఏర్పడ్డటువంటి కమిటీ ఇది. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి పోరాటాలు చేయడం జరుగుతుంది. ఎన్నో త్యాగాలు చేశారు. అయినా సరే ఈ పాలకులకి ఈ ప్రాణ అర్పణ, రక్తతర్పణ చేసి సాధించుకున్నటువంటి తెలంగాణని ఈ త్యాగమూర్తులందరూ కూడా ఈ పాలకులకి బంగారు పళ్ళెంలో పెట్టించారు. భోగభాగ్యాలు అనుభవిస్తున్నారు, సుఖ సంతోషాలు అనుభవిస్తున్నారు, ఆదాయాలు మొత్తం వాళ్ళే అనుభవిస్తున్నారు. కానీ ప్రాణత్యాగం చేసిన, లాఠీ దెబ్బలు తిన్న, దాదాపు జైల్లో పడ్డా, పోలీస్ స్టేషన్లో పడ్డటువంటి ఉద్యమకారులకి మాత్రం ఆ ఫలాలు అందించడానికి మీనమేషాలు లెక్క పెడుతున్నారు. ఇది న్యాయమైన పద్ధతి కాదు. పక్క రాష్ట్రంలో జార్ఖండ్లో రాష్ట్ర సాధనలో భాగస్వాములైనటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రాష్ట్ర ఫలాలు అందిస్తున్నారు. అట్లాగనే మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆంధ్ర వాళ్ళ కబంధాల హస్తాల నుంచి సాధించినటువంటి తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో దాదాపు ఎన్నో వనరులు ఉన్నాయి. ఈ వనరులని పది సంవత్సరాలు పాలించినటువంటి కేసీఆర్ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకి అప్పచెప్పిండు. అందువల్లనే కాళేశ్వరం ముక్కలు చెక్కలు అయిపోయింది. అట్లాగనే మళ్ళీ ఆ వ్యతిరేకతతోని కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళీ ఆంధ్ర వాళ్ళకే ఆ పాటని, ఆటని, ఆ ఆ యొక్క గేయాన్ని, ఆ కాంట్రాక్టర్లను కూడా ఈ కొత్త ప్రభుత్వం కూడా అప్పచెప్తున్నది. అందుకనే జే జే తెలంగాణని కూడా ముక్కలు ముక్కలు చేశారు. కానీ ఈ రాష్ట్రం యొక్క దరిద్రమేమో కానీ కత్తి తెలంగాణ వాడిది, పొడిచేవాడేమో ఆంధ్ర వాడవుతున్నాడు. సంపద అంతా కూడా తెలంగాణది, కానీ అనుభవించేవాడు మాత్రం ఆంధ్ర వాళ్ళు అవుతున్నారు. ఇప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు త్యాగాలు చేసినటువంటి ఈ రాష్ట్ర సాధనలో మీరు ముఖ్యమంత్రి అయ్యారు అని అంటే వాళ్ళ త్యాగాల ఫలితమే.
నెక్స్ట్ మీరు ఏం చేయబోతున్నారు మీ joint action committee?
మేము ఈ జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఈ ఉద్యమకారుల హక్కుల కోసం మేము రాష్ట్రాన్ని సాధించేటప్పుడు ఎట్లనైతే పోరాటాలు ఎత్తుగడలతోని ఈ రాష్ట్రాన్ని సాధించినమో త్యాగాలు చేసి, అట్లాగనే వాళ్ళ హక్కుల కోసం కూడా మేము భవిష్యత్తులో ఎన్నో పోరాట రూపాలు, ఎన్నో ఉద్యమ సంఘాలని, ఎన్నో రాజకీయ పార్టీలని కలుపుకొని వాళ్ళందరి ద్వారా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. ఖచ్చితంగా మేము అమరవీరుల తల్లిదండ్రులకి, ఉద్యమకారులకి భద్రత కల్పించడానికి జియో ఏర్పాటు చేసేంత వరకు కూడా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉద్యమకారులను మీరు ఎలా గుర్తించాలనుకుంటున్నారు?
ఉద్యమకారులని ఖచ్చితంగా మేము ఉన్నాం, జిల్లా అధ్యక్షులు ఉన్నాం, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఉన్నాం. ఎవరు లాఠీ దెబ్బలు తిన్నారో, ఎవరు పోలీస్ స్టేషన్లో పడ్డారో ఉద్యమకారులందరికీ, సీనియర్లందరికీ కూడా తెలుసు. వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్ ట్రేస్ అవుట్ చేసింది. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, ఈ పోలీస్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ ప్రభుత్వం దగ్గరనే ఉంది. ఉద్యమకారులను గుర్తించడం పెద్ద సమస్య కాదు.
మీరు ఉద్యమానికి సంబంధం లేనటువంటి వాళ్ళకి మీరు పదవులు ఇస్తున్నారు, మీ క్వార్టర్లీకి మీరు అంటబెడుతున్నారు. కానీ త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులను ప్రత్యేకంగా గుర్తించాలా? మీరు స మీరు సర్వే చేసినప్పుడు మీకు తెలియదా? సమగ్ర సర్వే చేసినప్పుడు కేసీఆర్ గారికి మొత్తం చరిత్ర అంతా వచ్చింది. మీరు కూడా ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకోవచ్చు. మేమైనా చెప్పగలుగుతాం. మీరు మమ్మల్ని అడగండి జిల్లాల వారిగా ఎవరు ఉద్యమకారులు ఎవరు కారో వాళ్ళ లిస్టు కూడా మేము మీకు సమర్పించడానికి సిద్ధంగా ఉన్నాం. దాని ద్వారా మీరు ఉద్యమకారులకు మీరు మేనిఫెస్టోలో పెట్టినవి ఏవైతే ఉన్నాయో హామీలు ఖచ్చితంగా అవి అమలు చేయాలి. అవి అమలు చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఈరోజు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అహర్నిశలు రేయింబగుళ్ళు అనే తేడా లేకుండా ఉద్యమకారులు ఎన్నో త్యాగాల వల్ల, ఎన్నో పోరాటాల వల్ల ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కానీ ఈరోజు తెలంగాణ పాలకులు వీరిని గత పది సంవత్సరాల నుండి కేసీఆర్ ప్రభుత్వం తన తెలంగాణ ఉద్యమానికి వీళ్ళందరినీ కూడా బానిసలుగా వాడుకొని పది సంవత్సరాల నుండి కూడా ఇవాళ కనీస గుర్తింపు లేకుండా గత ప్రభుత్వం విస్మరించింది. అదేవిధంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తెలంగాణ ఉద్యమకారులు అయితేనేమి, కళాకారులు అయితేనేమి వారి శ్రమకు కనీసం గుర్తింపు ఇవ్వాలని ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఫలితం లేకపోయింది. ఇప్పుడు చేసిన మన రేవంత్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు, కళాకారులకు న్యాయం చేస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీని కూడా రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. కనీసం పిలిచి చర్చలుగా అన్నా పిలవకపోవడం కూడా కొంచెం బాధాకరమైన విషయం. కాబట్టి మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ సుల్తాన్ యాదగిరి గారి ఆధ్వర్యంలో మరియు జేఏసీ ప్రధాన కార్యదర్శి మన బత్తుల సోమన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ముందు ముందుగా ఉధృతం చేస్తామని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీల్ని నెరవేర్చాలని ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు జాయింట్ యాక్షన్ కమిటీలో కొంతమంది ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవాళ ఉమ్మడి పది జిల్లాల నుంచి విచ్చేసిన అధ్యక్ష కార్యదర్శులు అయితేనేమి, మన రాష్ట్ర కార్యవర్గం అయితేనేమి ఈరోజు ప్రమాణ స్వీకారం మరియు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించడం జరిగింది. అతి త్వరలోనే ప్రతి జిల్లాలో కూడా ఇవాళ జరిగే ఈ సమస్యను ప్రతి జిల్లాల వ్యాప్తంగా ఈ ఉద్యమకారులు ఉద్యమించి మన ఫలితాలను మనం, మన హక్కులు మనం సాధించుకోవాలని ఈరోజు జేఏసీ ఒక తీర్మానానికి ఇచ్చింది. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు అయితేనేమి, కళాకారులు అయితేనేమి ఖచ్చితంగా మన హక్కుల కోసం పోరాడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుందనే నమ్మకంతో మనం పోరాటం చేసి సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి ఉద్యమకారులు,
ఈ గ్రూప్ లేకుండా ప్రతి ఒక్కళ్ళు అందరూ కలిసిమెలిసిగా జాయింట్ యాక్షన్ లో పనిచేస్తూ మన హక్కులను మనం పొందాలని కోరుకుంటున్నాను. ఇట్లు ఎస్కే ఫక్రుద్దీన్, రైటర్, సింగర్, ఉద్యమకారుని, ఖమ్మం జిల్లా.
నా పేరు లింగంపల్లి మురళి, సూర్యాపేట జిల్లా. ఈరోజు తెలంగాణ కోసం మనం ఎన్నో సాయుధ పోరాటాలు చేసినాం. ఈ కార్యక్రమంలో మన ప్రతి ఒక్క జిల్లా నుంచి అధిక సంఖ్యలో పోరాటాలు చేసి వచ్చినాం. అప్పుడు ఉన్న గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మనకు ఏమో ఎలాంటి సహాయకారాలు అందియలేదు. మరి మేము ఏం పాపం చేసినాం? అందరం తెలంగాణ ఉద్యమం చేయడమే మేము చేసిన పాపమా? ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టినట్టు కదా మాకు, మా ఉద్యమకారులకు, మా తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ కలిపి వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినో అది త్వరలోనే అది అమలు చేయాలని ఈ ఈ సభ ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. లింగంపల్లి మురళి, ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా.